హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మినపపిండితో వడియాలు అయితే తయారు చేస్తున్నానండి. చాలా బాగుంటాయి కర్రీ కోసం. అలానే పప్పు సాంబార్లో కూడా నంచుకుంటారు, కానీ కర్రీ అయితేనే బాగుంటుంది అనమాట.
పప్పు
నంచుకునే దానికంటే పులుసు కూరలు అలానే ఏదైనా వెజిటేబుల్స్ కలుపుకొని మనం కర్రీ చేసుకుంటే చాలా బాగుంటాయండి.
వర్ష.
అలానే చూస్తున్నారు కదా ఎంత గుల్లగా అయితే వచ్చినాయో, ఎవరైనా ఈజీగా పెట్టగలిగే విధంగా అయితే ఇక్కడ నేను చూపిస్తాను. మినపపిండి వడియాలు తయారీ విధానం అయితే ఇంకా ఆలస్యం చేయకుండా చూసేద్దాం రండి. ఇక్కడ నేను వచ్చేసి రెండు గ్లాసుల పప్పు అయితే తీసుకుంటున్నానండి. ఇవి వచ్చేసి నాలుగు నుంచి ఐదు ఐదు గంటల వరకు నానచ్చు. ఇంకొక గంట కావాలంటే మీకు లేట్ అవుతుందంటే ఆరు గంటలు నానితే బాగుంటాయి. అందుకని ఎక్కువ నానిందంటే స్మెల్ వచ్చేస్తుంది అనమాట పప్పు. అందుకని ఐదు గంటల నుంచి నాలుగు గంటలు లేదంటే ఆరు గంటలు నానితే సరిపోతుంది. నైట్ మీరు పడుకునేటప్పుడు పన్నెండు ఆ టైంలో వేసేసారంటే మంచిగా నానిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ముందు కడిగేసుకొని తర్వాత ఇక్కడ నానబెట్టేస్తున్నాను నేను. మూత పెట్టేసుకొని నేనైతే ఇది పప్పు నానబెట్టేసరికి నైటు అర్ధరాత్రి ఒంటి గంట ఆ టైంలో నానబెట్టాను నేను పడుకునే ముందు. ఇక్కడ మంచిగా నానిపోయింది. ఇలా నానిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని మీరు ఈ ప్లేస్లో పొట్టున్న పప్పు అయినా తీసేసుకోండి. పప్పు పొట్టున్న పప్పు తీసుకొని పొట్టుని మంచిగా తీసేసుకొని అలా కూడా వాడుకోవచ్చు, గుల్లగా వస్తాయి. నేనైతే ఇక్కడ గుండ్లు పప్పు వేసాను. ఇలా పప్పు నీరు లేకుండా తీసేసి గ్రైండర్లో అయితే వేసేసుకుంటున్నా. కొంచెం గట్టిగానే రుబ్బుకోండి, మరీ మెత్తగా వద్దు. మన గారెలు పప్పు ఎలా నొప్పుకుంటామో అలా గట్టిగా ఉండాలి. అలాంటి మెత్తగా ఉండాలన్నమాట. గారెలాగా పలుకుండద్దు, మెత్తగా ఉండాలి. ఇలా పట్టుకుంటే మెత్తగా తగలాలి, పలుకు లేకుండా. ఇలా లాస్ట్కి వచ్చేసిన తర్వాత ఇప్పుడు కారం, నేను ఇక్కడ ఒక పది పచ్చిమిరపకాయల వరకు బాగా కారం ఉండేటి మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ని ఇందులో వేసేస్తున్నా. మీరు ఇలా ఇందులోనే వేసుకోవచ్చు, లేదంటే బయటికి తీసాక కూడా కలుపుకోవచ్చు. అలానే మీకు ఇష్టమైతే జీలకర్ర వేసుకోవచ్చు, అల్లం కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఓన్లీ పచ్చిమిరపకాయ పేస్టే వేస్తున్నానండి. ఎలాగో కర్రీ కోసమే కదా, కర్రీలో మనం వేస్తూనే ఉంటాం కదా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. అలా ఇక్కడ రుచికి సరిపడగా ఉప్పు అయితే వేస్తున్నానండి. ఇప్పుడైతే ఒకటిన్నర స్పూన్ వేస్తున్నాను. మళ్ళీ చాలకపోతే కలిపేటప్పుడు చూసుకొని మళ్ళీ వేసుకుంటా. చూస్తున్నారు కదా, ఇలా గట్టిగా ఉండాలన్నమాట. మనం వడియం పెట్టినప్పుడు ఇట్లా ఎట్లా పెట్టింది అట్లా ఉండాలి, ఇలా పాకుపోకుండా అలా ఉండాలన్నమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం పిండి అయితే మనం మెదిపేసుకున్నాం కదా, ఉప్పు కూడా సరిపోయింది. ఇప్పుడు వడియాలు పెట్టడం కోసం ఏదైనా ఒక కవర్ తీసుకొని, ఇక్కడ నేను వచ్చేసి డీమార్ట్లో మనం పప్పులు అయితే వేస్తాం కదా, అలా దళసరిగా ఉన్న కవర్లు అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని మూతిని గట్టిగా దేంతో అన్న క్లిప్తో బంధించేసాను. బంధించేసిన తర్వాత ఈ చివరన కొంచెం కట్ చేసి ఇలా వడియాలు అయితే పెట్టేస్తున్నానండి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే తొందరగా అయిపోతాయి. చేత్తో కూడా పెట్టుకోవచ్చు, కొంచెం టైం పడతాయి అనమాట. అందుకనేసి ఇలా కవర్లో వేసేసుకొని పెట్టుకుంటే తొందరగా అయిపోతాయి. ఎంత పిండి అయినా కానీ తొందరగా పెట్టేయచ్చు. ఇక్కడ చేత్తో కూడా పెట్టి చూపిస్తున్నాను. ఇలా మంచిగా రౌండ్గా పెట్టుకోండి.
ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా పెట్టాలంటే లేట్ అవుతుంది, అందుకని కవర్లు వేసి పెట్టేసుకుంటే తొందరగా అయిపోతాయి. ఇక్కడ వచ్చేసి నేను ఒక కవర్ మీద పెడుతున్నానండి. ఇవి ఆరిపోగానే అట్లంతట అయ్యే వచ్చేస్తాయి. ఇక్కడ మొత్తం అయితే పెట్టేసుకున్నాము ఈ విధంగా. చూస్తున్నారు కదా, ఒక్క రోజులోనే ఆరిపోయినాయి. పొద్దున్న పెట్టేసాను నేను, సాయంత్రానికి ఆరిపోయి ఆరిపోయినాయి అన్నీ కూడా ఇలా దగ్గరికి అనంగానే వచ్చేస్తున్నాయి. ఇంకా ఆరలేని కొంచెం పచ్చిగా ఉన్నాయి అయితే అంత రావట్లేదు, కొంచెం ఆరిపోయినాయి అయితే బాగా వచ్చేసినాయి. ఈ కవర్ మీద అయితే ఇలా వచ్చినాయి. ఇంకా వేరే కవర్లు ఉంటాయి కదా మన చీరలకు వచ్చే కవర్లు, అవి అయితే ఇంకా చాలా ఈజీగా వచ్చేసినాయి అండి. ఇలా దగ్గరికి పోగొట్టేసుకునేటట్టు వచ్చేసినాయి. మీరు పెట్టుకోవాలంటే ఇలాంటి కవర్ల మీద పెట్టుకోండి, తొందరగా వచ్చేస్తాయి ఈజీగా సాయంత్రం కల్లా. ఇంట్లో కూడా ఆరిపోయినాయి అనమాట. ఈ కవర్ వచ్చేసి కొంచెం పిండి ఉంటే ఇంట్లోనే పెట్టాను. నైట్ పెట్టేస్తే ఫ్యాన్ గాలికి మంచిగా ఆరిపోయినాయి మార్నింగ్కి. కొన్ని వచ్చేసి ఎండలో పెట్టాను, కొన్ని ఏమో ఇలా ఇంట్లో పెట్టేసి ఫ్యాన్ వేస్తారనమాట. ఇంట్లో ఇవి బాగా ఆరిపోయినాయి, బయటికి కూడా బాగా ఆరిపోయినాయి. ఇలా అన్నీ ఆరిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి కవర్ వేసుకొని ఇంకొక రోజు పాటు ఇంకొక రోజు ఎక్స్ట్రా మనం ఎండబెట్టేసుకుంటే మొత్తానికి బాగా ఆరిపోయినాయి. చూస్తున్నారు, ఇలా దగ్గరికి లాగేస్తుంటే వచ్చేసినాయి అనమాట, అంత నీట్గా వచ్చేసినాయి. ఇవన్నీ కూడా మనం ఇలా ఎండాకాలంలో వడియాలు పెట్టేసుకొని స్టోర్ చేసుకున్నామంటే వర్షాకాలంలో అలా కర్రీ కూరగాయలు ఏం లేనప్పుడు కర్రీ చేసుకోవచ్చు అనమాట వీటితోటి. అలానే పెసరు పెసరు vadiyalu, ఇలా minapa vadiyalu ఇవన్నీ కూడా ఇలాంటి ఎండాకాలంలోనే పెట్టేసుకొని స్టోర్ చేసుకుంటారనమాట. చూస్తున్నారు ఎంత గుల్లగా వచ్చినాయో. ఇలా మనకి మినప వడియాలు అయితే రెడీ అయిపోయానండి. ఒక రోజంతా ఎండిని సాయంత్రం అన్నీ వలిచేసుకున్న తర్వాత ఇంకొక రోజు ఎక్స్ట్రా పెట్టాను. రెండు రోజులకి మొత్తం ఇప్పుడు ఎండలు బాగా వస్తున్నాయి కదా, మంచిగా ఎండిపోయినాయి అనమాట. వీటిని మీరు బయట డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. రెండు నెలలకు ఒకసారి తీసుకొని ఎండలో పోసుకుంటూ మళ్ళీ తెచ్చుకొని డబ్బాలో పోసేసుకోవచ్చు. లేదు ఫ్రిడ్జ్లో ఖాళీ ఉందంటే డా దాంట్లో వేసేసుకొని కవర్లో ఫ్రిడ్జ్లో కూడా పక్కన పెట్టేసుకోవచ్చు. ఇక్కడ చూడండి వేపి చూపిస్తున్నాను. మనం కర్రీ చేసేటప్పుడు కూడా ఇలా వేపుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు అవన్నీ కూడా వేయించేసుకొని కూడా కర్రీ చేసుకోవచ్చు. అది ఎలా అనేది కూడా మన ఛానల్లో నేనైతే వీడియో పోస్ట్ చేస్తాను మినప వడియాలు కర్రీ వండినప్పుడు. ఏం లేదండి, చాలా ఈజీ. మనం కారము ఉప్పు చూసుకొని కరెక్ట్గా వేసుకుంటే సరిపోతుందనమాట. అలానే జీలకర్ర అల్లం ముక్క కూడా ఇష్టమైన వాళ్ళు వేసుకోండి ఫ్లేవరు. జీలకర్ర ఏంటంటే పురుగు పడుతుంది అన్నట్టుగా నేను జీలకర్ర వేయలేదు. ఇక్కడ వచ్చేసి చాలా గుల్లగా అయితే వచ్చినాయి, చూస్తున్నారా? ఒకటి విరిసి చూపిస్తున్నాను, లోపలంతా కూడా మనకి చాలా గుల్లగా అయితే వచ్చినాయి. అలాగే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. అలానే ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే ప్లీజ్ షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు bye bye. Thanks for watching.